కర్మన్ ఘాట్ లో నూతన ఇంటికి నంబర్ను కేటాయించారు మరియు ట్యాక్స్ సవరణ గురించి ఆన్లైన్ లో అప్లై చేసుకుని ఫీజు చెల్లించినా కూడా ఇంకా ఇంటి నెంబర్ కేటాయించకపోవడంతో నరసింహారెడ్డి అని జీహెచ్ఎంసీ విశ్రాంత ఉద్యోగి R T D A M C L B Nagar circle కార్యాలయంలో సంబంధించిన ఉద్యోగి విజయ్ భార్గవ్ కృష్ణను సంప్రదించగా పదివేల రూపాయల లంచం డిమాండ్ చేయగా ప్రభుత్వ నిబంధనల ప్రకారం అన్ని ఫీజులు చెల్లించామని చెప్పినా కూడా వినకుండా నాకు పదివేల రూపాయల లంచం ఇవ్వాల్సిందేనని డిమాండ్ చేయడం జరిగింది. ఇక నేను కూడా జీహెచ్ఎంసీ ఆర్టీడీ ఉద్యోగి అని చెప్పినా కూడా ససేమిరా అనడంతో ACB అధికారులను ఆశ్రయించడం జరిగింది. ఫిర్యాదు స్వీకరించిన ACB అధికారులు రంగారెడ్డి జిల్లా ACB డీఎస్పీ ఆనంద్ కుమార్ నేతృత్వంలోని సదరు ఉద్యోగి పదివేల రూపాయల లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని అతడిపై కేసు నమోదు చేసుకుని లంచం తీసుకున్న పదివేల నగదును స్వాధీనం చేసుకుని సీజ్ చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా ACB అధికారులు తెలిపారు.
పేరు Anand Kumar, D S P A C B Rangareddy range. మాకు ఒక కంప్లైంట్ వచ్చిందండి, నరసింహారెడ్డి గారు అని చెప్పేసి. ఆయన వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్. ఆయన ఒక ఇల్లు కట్టుకున్నాడు, ఒక hundred and thirty three square యార్డ్స్లో ఇక్కడ కర్మాన్ ఘాట్ దగ్గర ఇల్లు కట్టుకున్నాడు. అయితే ఆ ఇల్లు కట్టుకున్న తర్వాత దానికి పర్మిషన్ ఏంటంటే హౌస్ నెంబర్ అలాట్మెంట్ ఒకటి కావాలి, అసెస్మెంట్ ఆఫ్ ప్రాపర్టీ ట్యాక్స్, ఈ రెండింటి కోసం అని చెప్పేసి ఈ యొక్క నరసింహారెడ్డి గారి హెల్ప్ ద్వారా జిహెచ్ఎంసి ఆన్లైన్లో వెబ్సైట్లో అప్లై చేసుకున్నాడు. చేసుకుంటే అరవై ఏడు వేల రూపాయల చిల్లర అసెస్మెంట్ ట్యాక్స్ అని చెప్పి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్కి కట్టమని చెప్పేసి వాళ్ళంటే ఆ డబ్బులు కూడా కట్టేశాడు. కట్టిన తర్వాత ఈ యొక్క allotment of house number plus assessment of property tax దాని గురించి అని చెప్పేసి ఇంకా డిలే అవుతుంది కాలేదని చెప్పేసి ఇక్కడ ఆఫీస్కి వచ్చి కలిస్తే ఇక్కడ భార్గవ్ గారు అని చెప్పేసి ట్యాక్స్ ఇన్స్పెక్టర్గా ఉన్నారు. ఆయన కలిస్తే పదివేల రూపాయలు ఇస్తేనే ఆ పని అవుతుంది, లేకపోతే మీది కాదు అని చెప్పేసి టెన్ థౌసండ్ రూపీస్ లంచం డబ్బులు డిమాండ్ చేశాడు. చేస్తే అంత డబ్బులు ఎందుకు కట్టడమో, ఆల్రెడీ అరవై ఏడు వేల రూపాయల చిల్లర ఏదైతే దీనికి ఉందో అది కట్టేసినాం కదా, మరి ఇది లంచం కింద డబ్బులు ఇవ్వడానికి ఇష్టం లేదని. మోరోవర్ ఏంటంటే ఆ యొక్క నరసింహారెడ్డి గారు అనేది ఎవరున్నారో ఆయన ఇంతకుముందు ఏఎంసీగా పనిచేశాడు జిహెచ్ఎంసీలో అసిస్టెంట్ మున్సిపల్ కమిషనర్గా. ఆయన నాకు కూడా అట్లనే చేస్తున్నాడు, అది తప్పు కదా అది ఇది అని చెప్పి అంటే, లేదు లేదు ఇది కంపల్సరీ పదివేలు ఇవ్వాల్సిందే అని చెప్పేసి చెప్పడం వల్ల మమ్మల్ని అప్రోచ్ అయినారు. అప్రోచ్ అయ్యి మాకు ఒక కంప్లైంట్ ఇస్తే అది నమోదు చేసుకొని ఈరోజు ఆ పదివేల రూపాయలు ఇస్తున్నప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. భార్గవ్ గారిని మేము అదుపులోకి తీసుకొని విచారణ చేస్తున్నామండి. ఆ టెన్ థౌసండ్ రూపీస్ కూడా రికవరీ అయ్యింది. సో ఈ ప్రాసెస్ నడుస్తూ ఉంది ఇప్పుడు.
సో ఆయన ఆయన ఒక్కడే ఉన్నారు సార్, ఇంకెవరు ఉన్నారా మధ్యలో మీడియేటర్ కానీ?
ప్రస్తుతం అయితే ప్రస్తుతము ఇప్పుడున్న దీని ప్రకారం అతను ఒకడే ఉన్నాడు. ఇంకా విచారణ అయితే చేస్తున్నామండి. ఇంకెవరైనా ఇన్వాల్వ్మెంట్ ఉందా చూస్తున్నాము, ఉంటే తప్పకుండా అందరి మీద చర్యలు తీసుకుంటాము.